శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార, అనారోగ్య, పరస్త్రీ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా మీరు సంప్రదించవలసిన నెంబర్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 డిసెంబర్ 19 గురువారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు రాశి వారికి ధనలాభ సూచితం. కీర్తి పెరుగుతుంది. ఆత్మబలం పరిపూర్ణతనిస్తుంది. బాధ్యతలు గుర్తెరిగి సకాలంలో నిర్ణయం తీసుకోండి. విఘ్నాలు తొలగుతాయి. చంచలత్వం కొంత ఇబ్బంది కలిగిస్తుంది. ఉత్సాహంగా కాలం ముందుకు సాగుతుంది. ఒక శుభవార్త మీ ఇంటిల్లి బాధని సంతోషంలో ముంచెత్తుతుంది. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు క్రమేపీ వృద్ధి చెందుతాయి. ఉద్యోగాల్లో ఊహించని మార్పులు సంభవిస్తాయి. కొన్ని పనులు కొంత విధానంగా పూర్తవుతాయి. ఆర్థిక విషయాల్లో పురోగతి కనిపిస్తుంది. ఆలోచనలు కలిసొస్తాయి. బంధువులు, మిత్రులతో ఆనందంగా గడుపుతారు. పలుకుబడి మరింత పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కళారంగం వారికి ఒత్తిడుల నుంచి విముక్తి ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు నిరాశ కలిగిస్తాయి. ధనలాభం ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. సోదరులతో వివాదాలు తొలగిపోతాయి. వ్యాపార ఉద్యోగాల్లో ఒత్తిడులు తీరుతాయి. అద్భుతమైన శుభయోగాలున్నాయి. సమర్థవంతంగా పనిచేస్తే అదృష్టవంతులవుతారు. ఇంట్లో ఉత్సాహకర వాతావరణం ఏర్పడుతుంది. మతపరమైన పనులపై ఆసక్తి చూపుతారు. తల్లిదండ్రుల సహకారంతో ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. లేని పక్షంలో నష్టం జరగచ్చు. జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. ఇష్ట దైవారాధన శ్రేయస్సునిస్తుంది. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి ముందు మీ నుదుటిపై ఎరుపు కుంకుమను ధరించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.